ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయి, డాక్టర్లు సిబ్బంది వైద్యం బాగానే చేస్తున్నారా అంటూ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వయంగా వైద్య చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వైద్య సేవల తీరుపై ఆరా తీశారు. బుధవారం vemulawada ప్రభుత్వం ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలోని అన్ని విభాగాలను, రోగులకు సేవలు అందిస్తున్న తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అవుట్ పేషెంట్ విభాగాలను, lab, IP ward, pharmacy, paediatric ward, ICU, MICU విభాగాలను పరిశీలించి ప్రతిరోజు ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, ఎంతమంది జ్వరంతో వస్తున్నారు, ఎంతమందికి పరీక్షలు చేస్తున్నారు అనే వివరాలను ఆసుపత్రి పర్యవేక్షకులు డాక్టర్ పెంచలయ్యను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఐపీ వార్డులో జ్వరంతో చికిత్స పొందుతున్న రోగులతో కలెక్టర్ స్వయంగా మాట్లాడి ఆసుపత్రిలో సేవలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఆరా తీశారు. ఎక్కడి నుండి వచ్చారు, ఆసుపత్రికి వచ్చి ఎన్ని రోజులవుతుందని ఆప్యాయంగా అడిగి తెలుసుకున్నారు. విష జ్వరాలు, డెంగ్యూ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ల్యాబు, కంటి పరీక్షలు, దంత వైద్య, డిఈఐసి విభాగాలను తనిఖీ చేశారు. ఉత్తమ వైద్య సేవలను అందించాలని కలెక్టర్ కోరారు. తనిఖీల్లో జిల్లా వైద్యాధికారి డాక్టర్ వసంతరావు, పర్యవేక్షకులు doctor Penchalaiah, RMO doctor Santoshachari, doctor Deepti, doctor Anil తదితరులు ఉన్నారు.
దానికి జ్యూస్ కూడా ఇవ్వండి. జ్యూస్ కూడా
Carrot juice, carrot, beetroot.
పెంచలే గారు చేసేయండి. ఇంకా ఏ కేసులు
Viral pharyngitis. But we're waiting for the reports. She has vomiting history, apart from the fever. There are only three cases who has platelets less.
She is a kid from school.
చదువుతున్నావా?
Cricket. Okay.
It's also because of infection.
Not infection.
But it's better, sir.
Transplantation
No need, sir. No need, sir.
No need.
No need, sir. Just by giving antibiotic, WBC will come to normal.